హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే కిచెన్లో మనకి ఎంతో యూస్ఫుల్ అయితే ఐటమ్స్ అయితే చూపించబోతున్నా. ఫస్ట్ అయితే ఈ డైనింగ్ టేబుల్ మీద యూజ్ అయ్యే మనకి ఈ సాల్ట్ అండ్ పెప్పర్ కంటైనర్స్ అండి. ఇదైతే విత్ స్టాండ్తో వచ్చేసింది. చాలా బాగుందండి లుక్ అయితే. సేమ్ వుడెన్లా ఉంది. వుడెన్ అయితే కాదండి, ప్లాస్టిక్కే. ఈ కలర్ చాలా బాగుందండి. దీనికి 3 కంటైనర్స్ ఇచ్చారు. ఒకటి సాల్ట్, ఒకటి పెప్పర్ వేసుకోవడానికి, ఇంకా పికిల్స్ అవి పెట్టుకోవడానికి ఒక కంటైనర్ అయితే ఇచ్చారండి. వీటి క్యాప్స్ కూడా చాలా టైట్గా ఉన్నాయి. ఇంకా లుక్ కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ అయితే 129 పడిందండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది మనకి మీషోలో. మీకు కూడా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, లింక్ పంపిస్తాను. ఇంకా కమ్యూనిటీ పోస్ట్లో లింక్స్ అన్నీ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇవైతే చాలా రీజనబుల్ ప్రైస్ అనిపిస్తుందండి. మీకు కూడా నచ్చితే ఒకసారి ఆర్డర్ పెట్టేసుకోండి. ఇంకా 2 స్టిక్స్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా కిచెన్లో యూజ్ అవుతుందండి మనకి బాగా. ఇంట్లో మనం కిచెన్లో మనం ఎక్కువగా యూజ్ చేసే items salt and pepper, sugar and tea పొడి. ఇవి 4 మనకి ఎక్కువగా యూజ్ చేస్తాం కదా. అవి 4 ఒకటే దగ్గరుంటే మనకి వర్క్ అయితే చాలా ఈజీ అవుతుంది. అలా సింపుల్గా యూజ్ అయ్యే ఐటెం అండి ఇది. ఇవన్నీ ఒక దగ్గరే వేసుకుని మంచిగా స్పూన్స్ కూడా ఇచ్చారు. ఇందులో 4 కంటైనర్స్ వచ్చాయండి. 4 స్పూన్స్ ఇచ్చారు. ఇంకా సెపరేట్గా ఓపెన్ చేసి పెట్టేసుకోవచ్చండి. ఇవి వెయిట్ విడివిడిగా వచ్చేస్తాయి. ఇంక లాంగ్ కంటైనర్ కూడా ఒకటి ఇచ్చారండి. మనకి దీన్ని ఎక్కడికైనా ఇలాగే పట్టుకెళ్ళొచ్చు అనమాట. మనం బాగా యూజ్ అవుతుందండి కిచెన్లో. మీకు కూడా కావాలంటే లింక్ కోసం కామెంట్ చేయండి. దాని కాస్ట్ వచ్చేసి 260 రూపీస్ పడిందండి. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ అనుకుంటున్నా. నెక్స్ట్ కంటైనర్ వచ్చేసి ఎగ్స్ ట్రే అండి. ఇదైతే చాలా కంఫర్టబుల్గా ఎగ్స్ మనం స్టోర్ చేసుకోవచ్చండి, ఏ భయం లేకుండా. ఎగ్స్ అనేవి ఓపెన్గా పెడతాం కాబట్టి ఏమన్నా దాని మీద పడితే పగిలిపోతాయని భయపడతాం. ఇదైతే మంచిగా క్యాప్ కూడా ఇచ్చేసారండి దీనికి. ఇందులో చాలా ఎగ్స్ అయితే స్టోర్ చేసుకోవచ్చు. 3 కంటైనర్స్ ఇచ్చారు. దీన్ని ఈజీగా కూడా క్యారీ చేయొచ్చండి. చాలా టైట్గా ఉన్నాయి పక్క సైడ్ క్లిప్స్ అయితే. మనకి ఎగ్స్ పడిపోతున్న భయం కూడా అవసరం లేదు, అంత టైట్గా ఇచ్చారు. ఇవైతే 3 కంటైనర్స్ ఇచ్చారండి.
మీకు కూడా నచ్చితే కనుక ఒకసారి లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుందండి ఇది కూడా. 206 రూపీస్. దీని ప్రైస్ అయితే 26 రూపీస్ అండి. చాలా తక్కువ రేట్కే వచ్చేస్తుంది మనకి మీషోలో. ఒకసారి లింక్స్ చెక్ చేయండి, కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తాను. మీకు కూడా యూస్ఫుల్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ ఐటెం అయితే రీజనబుల్ ప్రైజే అనుకుంటున్నా. మీ ఒపీనియన్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ ఐటెం వచ్చేసి సెరమిక్ పాట్స్ అండి. ఇవి కూడా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తాయి మనకి. 300 ఏమో పడింది దీని కాస్ట్. మనకి ఈ సెరమిక్ పాట్స్ చాలా కాస్ట్ ఉంటాయండి బయట. మీషోలో చాలా తక్కువకే వచ్చేస్తున్నాయి. ఇవైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఇప్పుడు. ప్యాకింగ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. మొత్తం థర్మాకోల్ షీట్లో మనకి ప్యాక్ వచ్చేస్తుంది. ఇవైతే డిజైన్ కూడా చాలా బాగుందండి. మంచి క్రీమ్ కలర్, బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చాయి ఇవి. చాలా బాగున్నాయండి. ఈ సెరమిక్ పాట్స్ అయితే, బౌల్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి మనకి అన్నిటికి. మంచిగా సర్వ్ చేసుకోవచ్చు డైనింగ్ టేబుల్ మీద కర్రీస్ అవి అన్నీ. మీకు కూడా నచ్చితే లింక్ అని కామెంట్ చేయండి, లింక్ పంపిస్తాను.
దీని కాస్ట్ వచ్చేసి అరౌండ్ 300 పడిందండి. చాలా రీజనబుల్ ప్రైస్ అనుకుంటున్నా. మీకు కూడా నచ్చితే లింక్ కోసం కామెంట్ చేసేయండి, లింక్ పంపిస్తాను. ఈ 4 ఐటమ్స్లో మీకు కూడా ఏ ఐటమ్ యూస్ఫుల్ అనిపించిందో కామెంట్ చేయండి. మీషోలో ఇంకా చాలా ఆఫర్స్ నడుస్తున్నాయి, అన్నీ బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. ఒకసారి చెక్ చేయండి.
ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో meesho kitchen items గురించి. మీకు కూడా కావాలంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. Thank you for watching. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.